పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది. ఇంటి నిండా శుభలేఖలు. ఏ పెళ్ళికి వెళ్ళాలో తెలియదు. ఒక చోటకి మగవాళ్ళు పంపిస్తే ఒక చోటకి ఆడవాళ్ళు, కొన్ని చోట్లకి ఇద్దరం కలిసి వెళ్ళాల్సి వస్తుంది. కానీ పదిహేనేళ్ల క్రితంకి ఉన్న వివాహాలకి ఇప్పటికీ మనకి ఎంతో తేడా వచ్చింది. ఇప్పుడు పెళ్ళిళ్ళలో పిలిచిన వాళ్ళు మనం పెళ్ళికి వెళ్ళిన తర్వాత కూర్చోమన్న వాళ్ళే లేరు. గబగబా స్టేజ్ ఎక్కడం, వధూవరులను ఆశీర్వదించడం, ఎక్కడ భోజనాలు పెడుతున్నారో అని గబగబా వెతుక్కోవడం, ఓ పళ్ళెం పట్టుకోవడం, ఏదో ముష్టి వాళ్ళకి పెట్టినట్టు మనం అమ్మ అన్నట్టుగా ఒక్కొక్కళ్ళకి దగ్గరికి వెళ్ళడం, అన్నీ వడ్డించుకోవడం, మళ్ళీ ఆ ప్లేటు బరువు మోయలేక మళ్ళీ మంచినీళ్ళ కోసం తడువుకోవటం, ఈ తిన్నది ఈ మళ్ళీ తీసుకెళ్ళి ఈ ప్లేట్ పట్టుకెళ్ళి మనం తిన్న ప్లేట్ మనమే డస్ట్బిన్లో వేయాల్సిన పరిస్థితి. అక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఉండరు, పిలిచిన వాళ్ళు ఎవరు కనిపించరు, తినండి అని అనేవాళ్లే ఉండరు. వెళ్ళామా, అక్షంతలేసామా, వచ్చామా, ఇది ఈ రోజుల్లో వివాహాల పద్ధతి. ఇదివరకు ఎలా ఉండేది? చక్కగా పెళ్లి పెద్దలు భోజనాన్ని పిలిచి వరుసగా పంక్తి భోజనాలు పెట్టేవారు, ఆకులు వేసేవారు, వండిన అలహరువులన్నీ కూడా వడ్డించేవారు. చివర్లో నెయ్యి వడ్డించి పెళ్లి పెద్ద వచ్చి భోంచేయండి అని అనేవారు. అప్పుడు మా అందరూ కూడా అన అందరూ కూడా చక్కగా భోంచేసి ఆనందంగా వెళ్ళేవారు. వస్తూ వస్తుంటే చక్కటి తాంబూలం ఇచ్చేవారు. ఆ భోజనాలకి ఈ భోజనాలకి ఎంత తేడా! ఎంత బిజీ లైఫ్ అయినా వచ్చిన వాళ్ళని పలకరించే దిక్కు కూడా లేని వివాహాలకి మనం వెళ్తున్నాం. ఫోటోగ్రాఫర్లు హడావిడి. పోనీ పెళ్లి కొడుకు పెళ్ళన్నా చూద్దామంటే వాళ్ళు పెళ్లి చూడనిస్తారా? ఫోటోగ్రాఫర్లు చుట్టుముడతారు. పంతులు గారినే పక్కకు పక్కకు తప్పుకోండి అని అంటున్నారు. ఏమిటి పద్ధతి? కొంచెం మారితే బాగుంటుంది కదా. బఫే పద్ధతి వచ్చాక వేస్టేజ్ తగ్గిందా అను అని అనుకుంటున్నారు కానీ అందరూను అందులోనే ఎక్కువ వేస్టేజ్ అవుతోంది. ఎందుకంటే ఉన్న పదార్థాలన్నీ తినేయాలని కొంతమంది ఆరాటంతో అన్నీ పెట్టుకోవడం, తినలేక మళ్ళీ దాన్ని అందులో పడేయటం. ఇంత ఎందుకంటే ఎంతో ఖర్చుతో కూడిన ఈ వివాహాలు వ్యవసాయ పద్ధతి కొంచెం మారితే బాగుంటుందేమో. మనం ఇది నా ఆలోచనే కాదు, ఇది చాలా మందిలో ఉన్న ఆలోచన. అందు గురించి వీలైనంత మట్టుకు టేబుల్ మీల్స్ అయినా కూర్చోబెట్టి భోజనం పెడితే బాగుంటుందేమో. ఎందుకో నాకు బఫే పద్ధతి నచ్చదు. అందు గురించి మీకు కూడా ఈ ఆలోచన వచ్చిందా? మీకు కూడా కనుక ఈ ఆలోచన కనుక నచ్చితే కనుక ఈ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.